మనం దేవుడికి నైవేద్యం సమర్పిస్తాం. వివిధ రకాల పూజల్లో ప్రజలు దేవుళ్ళకి 1, 2 లేదా గరిష్టంగా 9 రకాల వస్తువులను నైవేద్యంగా పెడతారు. అయితే పూరి జగన్నాథుడికి మాత్రం 56 రకాల నైవేద్యాలు పెడతారు. జగన్నాథుడికి 56 రకాల ఆహారాన్ని నైవేద్యంగా సమర్పించిన తర్వాత వేప పొడిని కూడా సమర్పించే సంప్రదాయం ఉంది. పురాణాల ప్రకారం శ్రీకృష్ణుడి తల్లి యశోద అతనికి రోజుకు 8 సార్లు ఆహారం పెట్టేది. ఒకసారి ఇంద్రదేవుడి కోపం నుండి మొత్తం గోకులాన్ని రక్షించడానికి శ్రీకృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని ఎత్తడం ద్వారా గోకుల ప్రజలను రక్షించాడు. గోవర్ధన పర్వతాన్ని గోటిన నిలిపిన సమయంలో శ్రీకృష్ణుడు ఆహారం, నీరు తీసుకోలేదు. ఇంద్రుడు వర్షాన్ని సుమారు 7 రోజులు కురిపిస్తూనే ఉన్నాడు. తన కోపం తగ్గి 8వ రోజున వర్షం ఆగిపోయినప్పుడు కృష్ణుడు గోకుల ప్రజలందరినీ గోవర్ధన పర్వతం కింద నుంచి బయటకు తీసుకొచ్చి వారి వారి నివాస ప్రాంతాలకు వెళ్లమని కోరతాడు. ప్రజల కోసం శ్రీకృష్ణుడు వారం రోజులు ఆకలితో దాహంతో ఉండడంతో తల్లి యశోద బాధపడుతుంది. తర్వాత కృష్ణుడి పట్ల తమ ప్రేమ భక్తిని తెలియజేస్తూ యశోదతో పాటు గోకుల ప్రజలు కలిసి 7 రోజులు ఆహారాన్ని తయారు చేసి అందిస్తారు. రోజుకు 8 సార్లు, వారానికి 7 రోజులు, అంటే 7 × 8 56 రకాల వంటలు కృష్ణుడికి నైవేద్యంగా పెడతారు. ఈ నైవేద్యాలు సమర్పించిన తర్వాత వేప పొడిని నైవేద్యంగా పెడతారు. వాటిలో పూరి జగన్నాథుడికి ఇలా చేస్తారు. అయితే దీనికి సంబంధించి ఒక పురాణ కథ ఉంది. కుటుంబం లేని ఒంటరిగా ఉన్న ఒక స్త్రీ జగన్నాథుణ్ణి తన కొడుకుగా భావించి ఆమె రోజు గుడికి వెళ్ళి స్వామి ముందు కూర్చుని రోజు భోగం సమర్పించడం చూసేది. ఒకరోజు చాలా ఆహారం తిన్న తన కొడుకు కడుపు నొప్పి వస్తుందనే ఆలోచన స్త్రీకి వస్తుంది. వెంటనే ఆమె జగన్నాథుడికి వేప పొడిని తయారు చేసి జగన్నాథుడికి అందించడానికి వచ్చింది. అయితే ఆలయ ద్వారం వద్ద కాపలా నిలబడి ఉన్న సైనికులు ఆమెను చూసి ఆ స్త్రీ చేతిలో ఉన్న వేప పొడిని విసిరి అక్కడి నుంచి తరిమి కొడతారు. ఆ తర్వాత ఆ మహిళ తన కుమారుడికి ఇంత ఆహారం తిన్నాక కడుపు నొప్పి వస్తుందని భావించి రాత్రంతా ఏడుస్తుంది. ఆ స్త్రీ ఏడుస్తూ ఉండడం చూసి జగన్నాథుడు రాజు కలలో కనిపించి తన తల్లికి మందు ఇవ్వడానికి మీ సైనికులు ఎందుకు అనుమతించడం లేదని ప్రశ్నిస్తాడు. అంతేకాదు, కలలో జగన్నాథుడి మాటలు విన్న రాజు ఆ స్త్రీ ఇంటికి వెళ్లి క్షమాపణలు కోరగా ఆ స్త్రీ మరలా వేప పొడిని తయారు చేసి జగన్నాథుడికి తినిపిస్తుంది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు జగన్నాథుడికి 56 నైవేద్యాల తర్వాత వేప పొడిని సమర్పించే సంప్రదాయం ఉంది.